ఎవరైతే శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఉన్నారో ఆయనకు కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద షాక్ ఇచ్చింది. ఏంటంటే ఆయన మీద అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేసింది. ఆయననే కాదు, ఆయన కుమారుడు, అట్లనే ఆయన సడ్డగూడు మీద కూడా చేసింది. ఇంకొక ముగ్గురు నలుగురు కార్పొరేటర్ల మీద కూడా మర్డర్ కేసు నమోదైంది. అయితే ఏదైతే మొన్న పాడి కౌశిక్ రెడ్డి నివాసం మీద దాడి జరిగిందో, ఆ పోలీసులే ఎస్కాట్గా వెళ్ళి పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపైన దాడికి పురిగొల్పిర్రు అనే ఆరోపణలు బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో కౌశిక్ రెడ్డి ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద బీఆర్ఎస్ కూడా ఆ రోజు నాయకులందరూ వెళ్ళి కంప్లైంట్ చేసిర్రు. ఈ కంప్లైంట్ మీద పోలీసులు కేసు నమోదు చేసిర్రు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టిర్రు. ఏదైతే కొత్త న్యాయ చట్టాలు వచ్చినాయో BNS act 109, 109(1), 189, 191, 191/3, 132, 329, 333, 324, 324/4, 324/5, 351/2, 190 BNS ఇవన్నీ చట్టాల కింద ఆ కేసు నమోదు చేసిర్రు. ఇందులో అటెంప్ట్ మర్డర్తో పాటు ఆ హత్యకు ఇంకా ఒక వ్యక్తి హత్యకు కొందరిని పురిగొల్పడం, అట్లాగే ఒక వ్యక్తి ప్రైవేటు స్థలంలోకి వీళ్ళు చొరబడడం, చొరబడి అక్కడ ఆస్తులు విధ్వంసం చేయడం, అట్లాగే ఏమంటారు గుమిగూడొద్దని నిషేధించిన ప్రాంతంలో వెళ్ళి జనాలను గుమిగూడేలా చేయడం, ఇట్లాంటి అన్ని కేసుల అన్ని అంశాలకు సంబంధించి ఇందులో కేసు పెట్టిరు. అట్లాగే ప్రభుత్వ ఉద్యోగులు ఆ రోజు పోలీసుల విధులకు కూడా ఆటంకం కలిగించారు అని చెప్పేసి ఇందులో ఉంది. కానీ బీఆర్ఎస్ ఆరోపిస్తున్నది ఏంటిది అంటే పోలీసులే తీసుకెళ్ళి దాడి చేయించిర్రు, పోలీసులే ఎస్కాట్ ఇచ్చిర్రు, ఇదంతా జరిగింది, ఎక్కడ కూడా ఆయన అడ్డుకునే ప్రయత్నం చేయలేదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ చెప్తా ఉన్నది. కానీ ఇందులోనైతే ప్రభుత్వ అధికారుల విధులకు కూడా ఆటంకం కలిగించండి అని చెప్పేసి ఇంకో కేసు నమోదు చేసిర్రు. అరికెపూడి గాంధీతో పాటు వెంకటేష్ గౌడ్ కార్పొరేటర్, శ్రీకాంత్ మియాపూర్ కార్పొరేటర్, అట్లాగే ఆయనకు సంబంధించిన వ్యక్తులు, ఇట్లా చాలామంది మీద కేసులు నమోదైనాయి. అయితే ఈ కేసు వరకు ఓకే. అయితే ఇప్పటి వరకు ఇట్లా జరిగినప్పుడు వీళ్ళు ప్రెజర్ పెట్టారు, ఆ రోజు పెద్ద గొడవ జరిగింది, హరీష్ రావు వెళ్ళారు, మిగతా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళి గొడవ చేసిర్రు, సిపిని కలిశారు. ఆ తర్వాత అర్ధరాత్రి వరకు హైడ్రామా నడిచింది. ఈ ఒత్తిడి వల్ల కేసు నమోదు చేసిరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే అరికెపూడి గాంధీ మాకు సంబంధించిన వ్యక్తి కాదు, మా పార్టీలో చేరలేదు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ స్వయంగా చెప్తున్నది. ముఖ్యమంత్రి revanth reddy మొన్న ఢిల్లీలో మీడియాతో చిట్చా చేస్తూ ఆయన క్లియర్ కట్గా చెప్పారు, అరికెపూడి గాంధీ బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు, మా పార్టీలోకి రాలేదు అని చెప్పేసి. అట్లాగే ఎవరైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంకొక మంత్రి ఉన్నారో ఆయన కూడా అదే మాట చెప్పారు. ఇంకా కొందరు మంత్రులు, కాంగ్రెస్ నాయకులు కూడా ఆయన మా పార్టీలోకి రాలేదు, బీఆర్ఎస్లోనే ఉన్నాడని అంటున్నారు. కానీ ఈయనేమో వెళ్ళి కాంగ్రెస్ కండువా కప్పుకున్నాడు. ఈ మిగతా కొందరు ఆయన అనుచరులకు కూడా ఆయన పార్టీ ఆఫీస్ అక్కడ తన నివాసానికి పిలుచుకొని కండువా కప్పిండు. ఇంకా చాలా కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నాడు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కూడా ముఖ్యమంత్రి revanth reddy, రాహుల్ గాంధీ ఆ ఫోటోలతో ఫ్లెక్సీలు పెట్టుకున్నాడు. ఇంత జరిగిన తర్వాత కూడా ఆయన నేను కాంగ్రెస్ పార్టీలో లేను అని చెప్తున్నాడు. కానీ ఎక్కడ కూడా నేను బీఆర్ఎస్లో ఉన్నానని చెప్పట్లేదు. ఒక మాట చెప్తున్నాడు బీఆర్ఎస్లో ఉన్నానని, మళ్ళీ కాసేపటికే ఈ పార్టీలో ఆ పార్టీలో అని చెప్పేసి ఆయన కప్పదాడి వ్యవహారం ఉంటారు కదా, అట్లా నడిపిస్తూ ఉన్నాడు. కానీ ఎక్కడ కూడా ఇప్పటివరకు కాంగ్రెస్ ఆయనను ఓన్ చేసుకోవడం లేదు. 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిర్రు. చేరిన రోజు revanth reddy చాలా గొప్పగా చెప్పుకున్నారు. అంతకుముందు కూడా గొప్పగా చెప్పుకున్నారు, బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేస్తాం, ఎవరు మిగిలారు అందులో అందరినీ తీసుకొచ్చుకుంటామని చెప్పుకున్నారు. బట్ ఇప్పుడు ఒక్క అరికెపూడి గాంధీని మా ఎమ్మెల్యే అంటే కాంగ్రెస్ పార్టీలో వచ్చిండు మా ఎమ్మెల్యే అని చెప్పుకోవడంలో వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే మేము చేర్చుకున్నాం, స్వయంగా ఆయననే ముఖ్యమంత్రి కండువా కప్పిండు. ఆయనకి కండువా కప్పినప్పటికి కూడా ఈయన మా ఎమ్మెల్యే, మా పార్టీ ఎమ్మెల్యే కాంగ్రెస్లో ఉన్నాడు ఇప్పుడు అని చెప్పుకోవడానికి కాంగ్రెస్ భయపడతా ఉన్నది. ఎక్కడ కూడా ఆ విషయం చెప్పట్లేదు. ఎందుకు అంటే వీళ్ళ మీద అనర్హత వేటుపడే అవకాశం ఉన్నది. ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలు, కడియం శ్రీహరి కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, తెల్లం వెంకట్రావుకు సంబంధించిన కేసు ఇంకొక 3 వారాలు, ఆల్రెడీ ఒక అటు ఇటుగా 1 వీక్ గడిచిపోయింది. ఇంకొక 3 వారాల లోపల వాళ్ళకి సంబంధించిన అనర్హత మీద ఖచ్చితంగా తీర్పు రాబోతుంది. వీరిలో ఎవరో ఒకరు ఖచ్చితంగా దానం నాగేందర్ మీద అయితే ఖచ్చితంగా వేటుపడే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద కూడా పోటీ చేయడం జరిగింది. అట్లాగే వీళ్ళతో ముగ్గురు అయిపోతే ఇంకా మిగిలిన ఏడుగురు ఉంటారు. ఆ ఏడుగురి మీద కూడా వేటుపడే అవకాశాలు ఉన్నాయి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో అరికెపూడి గాంధీని మా ఎమ్మెల్యే అని చెప్పుకోవడం కరెక్ట్ కాదు, ఇది ప్రజల్లోకి నెగిటివ్ సంకేతాలను తీసుకెళ్తుంది అనేది ఒక అంశం. ఒకవేళ అయినను అంటే మేము ఫిరాయింపులను ప్రోత్సహించినట్టుగా ఇప్పటికే నెగిటివ్ ప్రచారం జరుగుతుంది. అందులో మళ్ళీ ఈయనను ఇంత గొడవ జరుగుతున్న టైంలో ఈయన మా ఎమ్మెల్యే అని చెప్పుకోవడం ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఆయనకు పిఎస్సి చైర్మన్ పదవి ఇచ్చిర్రు, అరికెపూడి గాంధీకి పిఎస్సి చైర్మన్ పదవి ఇచ్చిర్రు మొన్న. ఓన్లీ సాధారణంగా సాంప్రదాయం ప్రకారం అపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తికే పిఎస్సి చైర్మన్ పదవి ఇస్తారు. కానీ ఇక్కడ ఎవరైతే వెళ్ళి cm revanth reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాడో ఆ వ్యక్తి అరికెపూడి గాంధీ, ఆయనకు పిఎస్సి చైర్మన్ పదవి ఇచ్చారు. దీని మీద బీఆర్ఎస్ పార్టీ కూడా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నది. అందుకే ఇప్పుడు ఈ కొత్త డ్రామా మొదలుపెట్టారు. మాకు ఆయనకు ఎట్లాంటి సంబంధం లేదు, అరికెపూడి గాంధీకి మాకు ఎట్లాంటి సంబంధం లేదు, ఆయనే బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు, ప్రతిపక్ష వ్యక్తి అనే ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి అని చెప్పి ఆయనను చూయించుకుంటూ ఆయన ద్వారా ఈ పిఎస్సిలో వ్యవహారం నడిపేయాలనే పని చేస్తున్నట్టుగా ఇంకొక ప్రచారం జరుగుతూ ఉన్నది. ఎందుకు అంటే ఏమన్నా ప్రభుత్వ పద్ధతులకు సంబంధించి తేడాలు ఉన్నప్పుడు అదే అపోజిషన్లో బలమైన వ్యక్తి ఎవరైనా అందులో చైర్మన్గా ఉంటే అందులో ప్రశ్నించే అవకాశం ఉంటుంది, ప్రభుత్వాన్ని ఎండగట్టే అవకాశం ఉంటుంది, అప్పుడు ప్రభుత్వానికి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఇట్లాంటి సమస్యలు రాకుండా ఉండేందుకే అరికెపూడి గాంధీని తీసుకొచ్చి కండువా కప్పి ఇప్పుడు మా పార్టీలో లేడని చెప్పేసి చెప్పుకుంటూ ఆయనకు పిఎస్సి చైర్మన్ ఇచ్చారని కూడా అంటున్నారు. సో ఈ వ్యవహారం అంతా కూడా ఒకసారి మా పార్టీలో ఆయననే స్వయంగా revanth reddy కండువా కప్పుతారు, ఆ తర్వాత ఆయన మా పార్టీలో లేడు బీఆర్ఎస్లో ఉన్నాడు అంటారు. కంప్లీట్గా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. దేనికోసం? ఒక పిఎస్సి పదవి కోసమే చేస్తున్నారా, లేకపోతే అనర్హత వేటు పడుతుంది, అనర్హత వేటు పడుతుంది కాబట్టి ఇప్పుడు ఏం చేయలేం కాబట్టి అప్పుడు ఏమంటారు సమస్యలు వస్తాయి, మళ్ళీ మా పార్టీలో తీసుకోవడం వల్ల రేపు స్పీకర్ నిర్ణయం తీసుకుంటే వీళ్ళని అనర్హత వేటు వేస్తూ స్పీకర్ నిర్ణయం తీసుకుంటే ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతో ఇదంతా చేస్తున్నారా అనేది కూడా చర్చ జరుగుతున్నది. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే, ఎప్పుడైతే ఈ వివాదం స్టార్ట్ అయిందో, ఈయన బీఆర్ఎస్లో ఉన్నాడా కాంగ్రెస్లో ఉన్నాడా అనే వివాదం స్టార్ట్ అయిందో, అరికెపూడి గాంధీ అప్పుడు ఏం చేసిర్రు, తాను కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు పెట్టుకున్న ఫోటోలు కానీ, ఆ సోషల్ మీడియా పోస్టులు ఉన్నటువంటి డీపీలు కానీ ఫోటోలు కానీ కంప్లీట్గా కాంగ్రెస్ కండగా ఉన్న ఫోటోలు అన్నీ తీసేసారు. కానీ అవన్నీ ఇంకా సోషల్ మీడియాలో తిరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించిన వీడియోలు ఫోటోలు అన్నీ కూడా తన పర్సనల్ అకౌంట్లో నుంచి డిలీట్ చేసారు. బట్ అధికారిక కాంగ్రెస్ ట్విట్టర్ హ్యాండిల్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, అవన్నీ ఇప్పటికీ ఉన్నాయి. కానీ కాంగ్రెస్ మాత్రం స్వయంగా revanth reddy మా పార్టీలో లేడు ఆయన అని చెప్పి చెప్తున్నారు. సో ఇదంతా కంప్లీట్గా ఒక డ్రామా నడుస్తూ ఉన్నది. ఇది నిజంగా మరి ఆయనను పక్కన పెట్టే ఉద్దేశంతో జరుగుతోందా, పిఎస్సి చైర్మన్ ఇచ్చి ఇరుకున పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉందా, ఎట్లా అంటే సేఫ్ జోన్లో పెట్టుకోవడానికి పిఎస్సి చైర్మన్ పదవి ఇస్తే ఈయన ఎట్లాగూ పిలుచుకొని మాట్లాడండి, ఎందుకంటే గతంలో ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు అరికెపూడి గాంధీ, కాబట్టి ఆయనను పిలుచుకొని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు మాట్లాడిన తర్వాత ఈయన వచ్చి revanth reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిండు. సో ఇప్పుడు ఏం జరిగినా ఈయన revanth reddy మంచి కోసమే పనిచేస్తాడు తప్పితే ఎక్కడ కూడా ప్రశ్నించే అవకాశం ఉండదు. పిఎస్సీలో ఉండి ఈ పద్దులలో తేడాలు జరిగినాయి, ఇక్కడ ఇంత ఖర్చు కావాల్సింది ఇంత ఎక్కువ ఖర్చు ఎందుకు చూపించారని చెప్పేసి అడిగే అవకాశం ఎట్లాగూ ఉండదు. ఒకవేళ అపోజిషన్ పార్టీ వాళ్ళు ఉంటే అడిగే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఈయన ఆ సొంత పక్షం వ్యక్తిలాగే పార్టీలో లేడని చెప్పుకుంటూనే తన సొంత మనిషిని పెట్టుకోవడం ద్వారా ఈ లెక్కలన్నీ కూడా ఎక్కడ బొక్కలు ఉన్నా కానీ వాటన్నిటినీ కరెక్ట్గానే ఉన్నాయని చూపించుకునే ప్రయత్నంలో భాగంగానే ఇదంతా జరుగుతుంది. అందుకే ఇంత గొడవ జరిగినా కూడా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి చిన్న చితగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడారు తప్పితే మావాడు అరికెపూడి గాంధీ అనేవాడు మా పార్టీలోకి సంబంధించిన వాడు అని వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు. ఎంతసేపు కౌశిక్ రెడ్డి చీర పంపించిండు, గాజులు పంపించిండు, మహిళలను కించపరిచిర్రు, ఇట్లాంటి అంశాల మీద మాట్లాడుతున్నారు తప్పితే అరికెపూడి గాంధీ కాంగ్రెస్లో చేరిండు, స్వయంగా ఆయన పోయి కండువా కప్పుకున్న విజువల్స్ అన్నీ కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి, పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి. కానీ ఎక్కడ ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా ఆయన కాంగ్రెస్లోనే ఉన్నాడు అని చెప్పి ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ఇదంతా కంప్లీట్ సేఫ్ గేమ్ లాగానే కనిపిస్తూ ఉన్నది. కంప్లీట్గా చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో ఈయనను పార్టీలోకి తీసుకోవడం, తర్వాత మళ్ళీ లేడు అని చెప్పడం, పిఎస్సి చైర్మన్ ఇవ్వడం, ఈ నిన్న మొన్న జరిగినటువంటి డ్రామా కావచ్చు. మామూలుగా ఇట్లాంటి గొడవలకు కానీ, ధర్నాలకు కానీ, సవాళ్ళకు కానీ పిలుపునిచ్చినప్పుడు పోలీసులు ఇరువురు వ్యక్తులు ఎవరైతే సవాలు విసురుకున్నారో వాళ్ళ ఇంటి దగ్గర ఫుల్ సెక్యూరిటీ పెడతారు, ఎవరిని కూడా ఇళ్లలోంచి బయటికి రానియరు. కానీ మొన్న కంప్లీట్గా దీనికి భిన్నంగా జరిగింది. కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర కంప్లీట్గా సెక్యూరిటీ పెట్టిరు, అరికెపూడి గాంధీ ఇంటి దగ్గర లేదు. అరికెపూడి గాంధీని ఎస్కార్ట్ ఇచ్చి మరీ కౌశిక్ రెడ్డి ఇంటి వరకు తీసుకొచ్చారు. సో ఇదంతా కూడా కంప్లీట్గా పార్టీ పెద్దల ఆదేశాలతోటే జరుగుతూ ఉన్నది. ఈ అరికెపూడి గాంధీని ముందు పెట్టి అసలు ఏం చేయాలనుకుంటున్నది కాంగ్రెస్ పార్టీ, ఎటువైపు దీన్ని ఈ ఇష్యూని తీసుకెళ్లాలనుకుంటున్నది? ఇప్పుడు కంప్లీట్గా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, అటు ఏపీలో కూడా చర్చకు దారితీసింది. ఎందుకంటే సెటిలర్లు తెలంగాణ వాళ్ళు అనే ఒక అంశాన్ని ఇప్పుడు మళ్ళీ తెరపైకి వచ్చింది ఈ వివాదంతో. ఇప్పటి వరకు 10 ఏళ్లలో ఎన్నడూ రాని ఈ వివాదం ఇప్పుడు మళ్ళీ తెరపైకి వచ్చింది. కాబట్టి ఇది ఇంకెక్కడి దాకా పోతుంది, ఎట్లాంటి పరిణామాలకు దారితీస్తుంది? అంటే పార్టీ మారిన వ్యక్తి తాను పార్టీ మారలేదని చెప్పుకోవడం, ఇవన్నీ చేస్తా దీన్ని ఇంకా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ దాకా తీసుకుపోతుంది, ప్రభుత్వం ఎక్కడ దాకా తీసుకెళ్తుంది అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది.
కోవట్ మా మీద.